రాజోలు నియోజకవర్గంలో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికీ ఈ పది నెలల కాలంలో రెండు కోట్ల రెండు లక్షల రెండు వేల రూపాయలు ఇంతవరకు పంపిణీ చేయటం జరిగింది. రెండు వందల ఆరు మందికి ఈ పంపిణీ కార్యక్రమం ఇంతవరకు చేపట్టడం జరిగింది. ఇది ఎవరైతే ఆరోగ్యశ్రీ కవరేజ్ లేదో అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వారికి వైద్య సహకారం సహాయం అందించాలి అని చెప్పి నియోజకవర్గ పరిధిలో ప్రతి ఒక్కరికి కూడా ఈ సహకారాన్ని అరి- ఆ, అందించడానికి ఒక పద్ధతి ప్రకారం మేము ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆ, బాగా భారీ ఎత్తున మేము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల చాలామంది ఎవరైతే వైద్య సహాయం లేదో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద కవరేజ్ లేదు, అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ స్కీమ్ కింద కవర్ చేసి వారు కొంత ఆర్థిక సహ సహకారం చేసి తద్వారా వారి కుటుంబాలను కానీ వాళ్ళకి కానీ వెసులుబాటు కల్పిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఈ రోజున సుమారుగా ఒక అరవై చెక్కుల వరకు ఈరోజు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాజోలు నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఎవరైతే ఇబ్బందులతో లేకపోతే ఇలాంటి హెల్త్కి సంబంధించిన ఇబ్బందులతో సఫ- సఫర్ అవుతున్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క ఫెసిలిటీస్ ఫెసిలిటీని వాడుకుంటారని, తద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ ఆ, ఈ ఈ దీన్ని పంపించి మనం వారికి సహాయాన్ని అందజేయడానికి మేము ముందుకు వస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.